బడుగు బలహీన వర్గాలకు సమానమైన అవకాశాలు కల్పిస్తూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రమాదంలో పడిందని, భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం ఉద్యమించడమే నిజమైన నివాళి అని సిపిఐ మండల కార్యదర్శి కొమ్ముల భాస్కర్ అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా గౌరవెల్లి కమ్యూనిటీ హాల్ ప్రాంగణంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ అంబేద్కర్ దేశ ప్రజలు రూపొందించుకున్న రాజ్యాంగం ప్రమాదంలో పడిందని అన్నారు. మోడీ రాజ్యాంగం మార్చకుండానే తూట్లు పొడుస్తున్నారని విమర్శించారు. భవిష్యత్తులో మళ్లీ అధికారంలోకి బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామని నిసిగ్గుగా బీజేపీ నేతలు ప్రకటిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బైరగోని శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ కొమ్ముల పరశురాములు, అంబేద్కర్ సంఘం మాజీ అధ్యక్ష కార్యదర్శులు చిట్టాల కొమరయ్య, పరసయ్య, కె వెంకటస్వామి, తాడూరి సురేష్, మాచర్ల కొమరయ్య శ్రీనివాస్, మాజీ వార్డు సభ్యులు కొమ్ముల శ్రీనివాస్, రమేష్, మజ్జిగ మధు, రాజు, సూరంపల్లి పరశురాములు, కొమ్ముల శివ, తరుణ్, బలరాం, వంశీ, శేఖర్, టి రాజయ్య, వెంకటయ్య, శ్రీలత, కొమ్ముల వనిత, సంధ్య, రాజవ్వ, ఎల్లవ్వ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.